Hello viewers, welcome to my channel. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. సో నేను చేసే ప్రతి వంట మీకు రీచ్ అవుతుంది. ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది టమ్నైల్ చూసి ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటో. ఎస్, పిజ్జా, అది కూడా ఓవెన్ లేకుండా.
మిస్ కాకుండా చివరి వరకు చూసేయండి. ఈ పిజ్జాకి ముందుగా మనం పిజ్జా బేస్ ప్రిపేర్ చేసుకోవాలి. అది ఎలా చేయాలి, వాటికి కావలసిన పదార్థాలు ఏంటన్నది చూపిస్తాను. Let's start.
Pizza base ప్రిపరేషన్కి ఒక కప్పు మైదా తీసుకోండి. నెక్స్ట్ కొంచెం వాటర్ వేసుకొని ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ డ్రై ఈస్ట్ వేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ పంచదార వేసుకోవాలి. వీటిని బాగా కలపాలి. ఇప్పుడు ఈ డ్రై ఈస్ట్ షుగరు కలిపిన వాటర్లోని కొంచెం కొంచెంగా మనం తీసుకున్న కప్పు మైదా పిండిని కొంచెం కొంచెంగా వేస్తూ ఉండలు కట్టకుండా మనం కలుపుకోవాలి. వాటర్ కొంచెం కొంచెం పోస్తూ మరీ మెత్తగా అయిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనము కొంచెం కొంచెం వాటర్ కలుపుతూ మైదా పిండి వేసుకుంటూ మనం ఈ విధంగా ఇలాగా ఇలా అనుకుంటే మెత్తగా వస్తుంది. ఈ మైదా ముద్దని ఇలా ఈ కన్సిస్టెన్సీలో చేసుకున్న తర్వాత పక్కన నాన్ స్టిక్ కానీ లేదా కొంచెం దలసరిగా ఉన్నది తీసుకొని ఇందు మీద కొంచెం మైదా పిండిని స్ప్రింకిల్ చేయండి. కొంచెం ఇలా ఇలా స్ప్రింకిల్ చేస్తే అంటే మనం పెట్టిన మైదా పిండి ఈ ప్లేట్కి అంటుకోకుండా ఇలా ఉంటుంది. దీన్ని అంతటిని ఇలా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు మనం దీన్ని జస్ట్ ఒక థిక్ సైజ్ లా చేసుకోవాలి. చేత్తోనైనా చేసుకోవచ్చు. మీరు అబ్జర్వ్ చేస్తే ఇందాక మీద కొంచెం పొంగింది, ఎందుకంటే డ్రై ఈస్ట్ వల్ల ఇలా పెద్ద సైజ్ అవుతుంది. నేను ఇలా జస్ట్ ఒక ఈ షేప్ వచ్చేటట్టు ఈ కర్రతో ఇలా అన్నాను. బట్ మనం చేత్తో కూడా ఇప్పుడు మనం దేంట్లో అయితే చేయాలనుకుంటున్నామో ఇందులో ఇలా పెట్టి ఈ చివర్లు స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. మనం డైరెక్ట్గా ఈ ప్లేట్లో పెట్టి కూడా ఇలా చేత్తో అనొచ్చు. బట్ మీకు అంత కన్వీనియంట్గా లేకపోతే ఇలా రొట్టెల కర్రతోటి ఇలాగ ఈ షేప్ చేసుకుంటే సరిపోతుంది. నేను పిజ్జా బేస్ని రొట్టెల కర్ర సాయంతో ఇలా చేసుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఇంకా ఎక్స్ట్రా ఏమైనా కావాలంటే చేత్తో మనం ఇలా అనుకోవచ్చు.
ఇలా చేతితో మనకి ఎలా కావాలో సైజుని ఇలాగా స్ప్రెడ్ చేసుకున్న అవుతుంది. మినిమం ఫస్ట్ టైం కర్రతో చేసుకున్నాక మనం ఇంచెస్ని ఇదవచ్చు. ఈ ఇంచెస్ని ఇలాగా ఫోల్డ్ చేయండి లాస్ట్లోని. ఈ విధంగా ఈ ఫోల్డ్ అంచున్న ఇలా ఫోల్డ్ చేసుకోవడమే మనం పిజ్జాకి. సో ఇప్పుడు మనం దేంట్లో అయితే పిజ్జా చేయాలనుకుంటున్నాం ఈ పిజ్జా బేస్ని ఇలా పెట్టేయండి, ఇలా ఫోల్డ్ చేసి. ఈవెన్ మైదా పిండి డైరెక్ట్గా ఇందులో పెట్టి ఇలా చేతితో కూడా అని షేప్ చేసుకోవచ్చు. ఒకవేళ చేయలేకపోతే ఇలా రొట్టెల కర్ర సాయంతో నేను చూపించినట్టుగా ఇలా రొట్టె కింద చేసుకొని చివర్లు ఇలా ఫోల్డ్ చేయండి, తిక్కిగాను సరిపోతుంది. ఇప్పుడు మనం ఇలా ఒక ఫోర్క్ సాయంతో మనం హోల్స్ పెట్టండి. మనము ఇలాగ ఫోర్క్ సాయంతో మనము ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పిజ్జా బేక్ చేసినప్పుడు ఈవెంట్గా కుక్ అవుతుంది. అలానే మనం వేసిన పిజ్జా సాస్ కానీ ఏదైనా కూడా ఈవెంట్గా స్ప్రెడ్ అవుతుంది. ఈ విధంగా మొత్తం అంతా ఫోర్క్తో మనం ఇలా పెట్టుకోవాలి. దీన్ని ఇలాగ ఒక గంట సేపు అలా వదిలేయండి. అప్పుడు మనకి ఇలా పెద్ద సైజ్గా అవుతుంది. తర్వాత మీకు pizza making ఎలా చేయాలన్న చూపిస్తాను. ఇది పిజ్జా బేస్ ప్రిపేర్ చేయడము. మనము పిజ్జా బేస్ని ఒక గంట పోయాక చూస్తే ఇలా ఉబ్బుతుంది. మీరు అబ్జర్వ్ చేస్తుంటే ముందు మనం పెట్టిన దానికంటే కొంచెం సైజు ఉబ్బినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మనము పిజ్జా ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. Keep watching. ఈ వీడియోలో మీకు ఓవెన్ లేకుండా పిజ్జా ఎలా చేయాలో చూపిస్తున్నాను కాబట్టి ముందుగా పిజ్జా బేస్ని నేను చెప్పిన విధంగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే మనం ఓవెన్లో ఎలా అయితే ప్రీ హీట్ చేస్తామో దీనికోసం ఇలాంటి ఒక కళాయిలోని ఇసుక వేసుకొని ఒక 20 మినిట్స్ గ్యాస్ స్టవ్ మీద పెట్టాలి. అంటే అది ప్రీ హీట్ అవుతుంది, లైక్ మనకు ఓవెన్లో ఎలా అయితే ప్రీ హీట్ అవుతుందో అలాగా. ఈ విధంగా హై ఫ్లేమ్లోని ఒక 20 మినిట్స్ ఉంచితే ఇసుక బాగా వేడెక్కి ప్రీ హీట్ అవుతుంది. దాని మీద పిజ్జాని ఎలా మేక్ చేయాలన్న చూపిస్తాను. ఈలోగా పనీర్ టాపింగ్ ఎలా చేయాలన్నది చూపిస్తాను. ముందుగా దీనిలో పిజ్జా సాస్ రాయాలి. దీనికి నేను పనీర్ పిజ్జా కాబట్టి నేను ఆల్రెడీ పనీర్ని అంటే మనము కొంచెం కారము ఉప్పు వేసి గోల్డెన్ కలర్లో ఆయిల్లో రోస్ట్ చేసి ఉంచాను కొన్ని పనీర్ ముక్కని. కొంత పనీర్ని యాజ్ it ఈస్గా ఉంచాను. దీన్ని తురమడానికి ఇది చిన్న పనీర్ క్యూబ్స్ కింద ఉంచాను. సో ఇప్పుడు చూద్దాం ఎలా పనీర్ని టాప్ చేయాలన్నది. ముందుగా పిజ్జా సాస్ను వేసి మనం ఈవెంచువల్గా ఇలా బ్రష్తో కానీ స్పూన్తో కానీ స్ప్రెడ్ చేయాలి.
మనం బ్రష్ కూడా యూజ్ చేయొచ్చు. సో ఇలా పిజ్జా సాస్ రాసిన తర్వాత మనం ఉల్లిపాయల్ని టాప్ చేసుకుందాము. ఇలాగ పొడవుగా సన్నంగా కోయాలి. ఈలోగా ప్రీ హీట్ కోసం ఇసుక పెట్టి ఇలాగ అవనివ్వండి. మీరు ఈలోగా పిజ్జా టాపింగ్ చేయవచ్చు. ఇలా పల్చగా పొడవుగా కోసుకోండి. ఇలా ఆనియన్ టాపింగ్ చేసిన తర్వాత చిన్న టమాటా ముక్కలను కూడా మనం టాప్ చేయాలి. ఇలాగా ఆల్రెడీ మనకి పిజ్జా బేస్ బాగా డ్రై ఈస్ట్ వల్ల బాగా ఉబ్బింది కాబట్టి మెత్తగా గుల్లగా మనం ఈజీగా ఇలాగ ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. మనం ఈ విధంగా ముందు చెప్పినట్టుగా పనీర్ ముక్కల్ని కారము ఉప్పు వేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసి నేను పక్కన పెట్టుకున్నాను చిన్న ముక్కలుగా కోసి. ఇది మనది పనీర్ పిజ్జా కదా, సో ఇది కూడా మనము పిజ్జా టాపింగ్కి యూజ్ చేద్దాము. అన్నట్టుగా పనీర్ని మనం ఇలా వేసుకోవచ్చు. నేను కొంచెం పనీర్ ఇలా దీని సాయంతో మనం పనీర్ని తురుముకుంటాము. ఇలా తురుము కింద తురుముకోవాలి. ఈ విధంగా పనీర్ని మనం తురుముకోవాలి. ఈ విధంగా పనీర్ని మనము తురుముకున్న తర్వాత ఆల్రెడీ మీకు చెప్పినట్టుగా ఆనియన్, టమాటా, పనీర్ రోస్ట్ చేసిన ముక్కలు పెట్టాను. దాని మీద మామూలు పచ్చి పనీర్ని తురిమాను. ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, దాన్ని మనము ఇలా మొత్తం టాపింగ్ చేస్తాము. అలానే సీజనింగ్ వేసుకుంటాము. So pizza base ready, pizza topping ready. మనము ఆనియన్ టమాటా పిజ్జా టాపింగ్కి ఆనియన్ టమాటా రోస్ట్ చేసిన పన్నీర్ని అంటే కారం ఉప్పు వేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసి చిన్న చిన్న ముక్కలుగా, అలానే యాజ్ it ఈస్గా పన్నీర్ని తురుముకొని కూడా వేసాను. ఇప్పుడు మనము ఈలోగా ఇసుకతో 20 మినిట్స్ ప్రీ హీట్ చేసాం కదా, దీన్ని మనం ఇప్పుడు పిజ్జా ఎలా చేయాలో చూపిస్తాను. ఈ
20 మినిట్స్ ఫ్రీ హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ పిజ్జా బేస్ చేసుకున్న ప్లేట్ని దీని మీద పెట్టాలి. దీని మీద పెట్టి ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను.
ప్యాన్లో లోతుగా ఉన్న ప్యాన్లో ఇసుక వేసి ఒక 20 మినిట్స్ పెట్టిన తర్వాత మనం ఏదైతే దేని మీద అయితే ఒక పాన్ లాగా ఉన్న గిన్నె మీద ఈ పిజ్జా బేస్ చేసి టాపింగ్ చేసాం కదా, pizza sauce, onions, tomato, paneer తురుమును ఇప్పుడు మనము ఒక 25 మినిట్స్ ఇలాగ మూత పెట్టి ఉంచాలి. ఇలాగా సెట్ చేసుకోవాలి.
మనం ఇలాగా కొంచెం సేపు మూత పెట్టి 20 మినిట్స్ అలాగా మీడియం సిమ్లో ఉంచి ఉడకనిద్దాం. 20 మినిట్స్ అయ్యాక దీన్ని తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఇలా అంటే చాలా గుల్లగా ఉంది చూసారా, ఇలా కట్ అవుతుంది. మనం ఇప్పుడు పిజ్జా కట్టర్తో కట్ చేసి పీసెస్ కింద పెట్టుకుందాం. సో ఇప్పుడు మనం పిజ్జా కట్టర్ తోటి మనం ఒక 4 పీసెస్ కింద కట్ చేసుకుందాం. చూసారా ఎంత చక్కగా కట్ అవుతుందో పిజ్జా కట్టర్ తోటి, గుల్లగా ఉడికింది. మనం పిజ్జా కట్టర్తో కట్ చేసాం కదా, మనం ఇప్పుడు డివైడ్ చేసుకుందాం. ఆ ఒక్కదాన్ని వేడిగా ఉంది. వావ్, చూసారు ఎంత బాగా వస్తుందో. సి వన్ పీస్ నేను ఇలా తీసాను. అలానే ఆల్రెడీ కట్ చేసాను పిజ్జా కట్టర్ తోటి, దీన్ని సపరేట్ చేసుకోవడం. 4 పీసెస్ కింద కట్ చేశాను. ఓకే, ఫైనల్లీ మన paneer pizza ready. Hope you like this video. Have a bite. సూపర్గా వచ్చింది చూసారా, మొత్తం ఈవెంటువల్గా మొత్తం అన్నీ కుక్ అయ్యాయి. పనీర్ రోస్ట్ చేసింది, పనీర్ తురుము, ఆనియన్, టమాటా, మొత్తం అంతా అచ్చం మనం ఓవెన్లో చేసినట్టుగానే వచ్చింది చూసారా. Hope you like this video. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపండి. Thank you for watching this video.